నమస్తే, welcome to Journalist TV news. Khammam జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ కారు దిగింది. ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో చేరింది. గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి తుమ్మల నాగేశ్వరరావుపై ఒంటికాలుపై లేచిన మేయర్ పునుకొల్లు నీరజ అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం పట్ల సర్వత్రా చర్చకు దారితీసింది. ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ పార్టీ మార్పుపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ. 4 నెలల క్రితం సాక్షాత్తు ఆనాటి కాంగ్రెస్ అభ్యర్థి తుమ్మల నాగేశ్వరరావును చెడుగుడు ఆడి హిట్ కామెంట్లు చేసిన ఖమ్మం ప్రథమ మహిళ మాట మడతేసింది. ఆనాటి మాటలు తూచ్ అంటూ కాంగ్రెస్ పార్టీకి జై కొట్టింది. కారు షికారు బోరు కొట్టిందంటూ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అన్న నానుడికి నగర మేయర్ పునుకొల్లు నీరజ తాత్కారణంగా నిలిచింది. అసెంబ్లీ ఎన్నికలలో తాము పార్టీ మారుతున్నామంటూ కాంగ్రెస్ నాయకులు చేసిన ప్రచారంపై శివంగిలా రెచ్చిపోయింది. మాట జారితే మర్యాదగా ఉండదంటూ వార్నింగ్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీలో డేరింగ్ నాయకురాలిగా మారింది. 4 నెలలు కాకముందే కారు దిగి చేయి పార్టీలో చేరడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అజయ్ అన్న ఇచ్చిన పదవి అన్న ఉన్నంత కాలం ఆయనతోనే ఉంటానని సభాముఖంగా మైకు సాక్షిగా చెప్పిన పునుకొల్లు నీరజ మాట మార్చేసింది. పదవుల కోసం పార్టీ మారే వాళ్ళం కాదంటూ కన్నెర్ర చేసింది. 4 నెలల క్రితం ఆమె అన్న మాటలు ఒక్కసారి వినండి.
4 నెలల క్రితం ఒంటికాలిపై లేచి నీతి నిజాయితీ దిగజారి లేము, మా ఇంటికి మీరు టీ తాగడానికి ఎందుకు వస్తారు, మేము జీవితంలో రాజకీయం చేయాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటాం, రాజకీయం వదులుకుంటే ఇంట్లో కూర్చుంటాం అని ప్రగల్భాలు పలికి వందల మంది కార్యకర్తల ముందు తాను నిక్కచ్చి గల నిజాయితీ గల రాజకీయ నాయకురాలని చెప్పుకున్న ఖమ్మం నగర మేయర్ నీరజ కొద్ది నిమిషాల క్రితం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంది. ఇదే అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని ఒంటికాలిపై లేచింది. తమ ఇంటికి టీ తాగడానికి ఎందుకు వస్తారు, తమను ఎందుకు బదనాం చేస్తారు, మీ ఇంట్లో టీ తాగడానికి లేదా అవకాశం, లేదా హోటల్లో లేవా అంటూ ఏకవచనంతో చెడుగుడు ఆడిన పునుకొల్లు నీరజ రాజకీయ అంశాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ప్రగల్భాలు మైకు తీసుకుని ఆహా ఓహో అని చెప్పిన పునుకొల్లు నీరజ కొద్ది నిమిషాల క్రితం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంది. చేర్చుకున్న వాళ్లకు చేరిన వాళ్లకు మధ్య ప్రజలు నవ్వుకుంటారని చెప్పవచ్చు. ఎందుకంటే 4 నెలల క్రితం నిస్సిగ్గుగా నిర్లక్ష్యంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని తులనాడిన నాయకులందరూ ఇప్పుడు క్యూ లైన్ కడుతున్నారు. ఎందుకంటే అధికారం ఉంది కాబట్టి తమ ఆధిపత్యాన్ని చెలాయించుకోవడం కోసం, లేదా తమ అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం, లేదా తమ ఆర్థిక వనరులను పెంచుకోవడం కోసం అందరూ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మాత్రం భారీగా క్యూ కట్టారు. దాంట్లో మనవారెవరు, మందివారెవరు, మనల్ని తులనాడిన వారెవరు అనేది బేరీజు వేసుకోకుండా చేర్చుకునే నాయకులు సైతం తూచంటూ పక్కన పడేసి ప్రజలను, నిజంగా ఓటర్లను నిలువున ముంచేస్తున్నారు, నిలువున మోసం చేస్తున్నారు చెప్పవచ్చు. ఒక్క నిమిషం మనం ప్రస్తుతానికి ఈ పక్క ఫ్రేమ్లో చూద్దాం. పునుకొల్లు నీరజ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఏమన్నదో ఒకసారి విందాం.
కార్పొరేటర్ దయవలన నేను ఈ స్థాయికి వచ్చాను. మేయర్ పదవి అంటే మహోన్నతమైన పదవి. ఆ పదవిని కూడా నేను నీతి నిజాయితీలతో బీఆర్ఎస్ పార్టీకి అజయ్ అన్నకి మంచి పేరు తీసుకొచ్చేటట్టుగా ఆయనకి నేను ఒక ఎసెట్గా తయారయ్యాను. కానీ నీతిలేమి లేకోకుండా నేను చేయను విలువలు. అలాంటిది మా ఇంటికి వస్తారంట. ఎందుకు వస్తారు మా ఇంటికి? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎందుకు వస్తారండి? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎందుకు వస్తారు? మేము ఎందుకు వస్తాం మీ దగ్గరికి? అజయ్ అన్న మమ్మల్ని కష్టపడి అందరినీ గెలిపించారు. ఇంతమందిని గెలిపించినందుకు అజయ్ అన్నకి మోసం చేసి, పార్టీకి మోసం చేసి కార్పొరేటర్లు వెళ్ళిపోతారా? మా కార్పొరేటర్లు నీతి నిజాయితీగా నిబద్ధతతో పనిచేసే వాళ్ళు. ఏ ఒక్కళ్ళైనా సరే ఎవరిళ్ళకైనా సరే వెళ్ళొద్దు. టీలు తాగాల, మీరు టీలు తాగాలని ఫోన్ చేస్తున్నారు. ఏంటి టీ తాగేది? టీ తాగాలంటే హోటల్స్ చాలా ఉన్నాయి, టీ స్టాల్స్ చాలా ఉన్నాయి. మా ఇళ్లలోనే టీలు తాగవసరంలా. మా ఇళ్లలోనే ఇప్పుడు తాగాలని టీ గుర్తుకొచ్చిందా? ఇంకొకసారి మా పేర్లు కానీ మా కార్పొరేటర్స్ గాని బనాయించి మా పేర్లు టీవీల్లో కానీ సోషల్ మీడియాలో కానీ వస్తే గానీ మర్యాద ఉండదు మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. మేమంత ఇదిగా కనిపిస్తున్నావా? అందరు ప్రజల మధ్యలో ఉండి అజయ్ అన్నని లాస్ట్ వరకు మేము రాజకీయాలు మానేయాలి అనుకుంటే ఇంట్లో కూర్చుంటాం. రాజకీయాల్లో ఉన్నంతసేపు మా తుది శ్వాస వరకు అజయ్ అన్నతోనే ఉంటామని మీ అందరి ముందు చెప్తున్నాం.
ఇంకొకసారి మా దగ్గరకు కానీ మా పేరు కానీ మా కార్పొరేటర్స్ కానీ దగ్గరకు వచ్చారంటే మాత్రం మీకు మర్యాదగా ఉండదండి. ఎవరైనా సరే చెప్తున్నాం, ఒక పార్టీలో ఉండి పదవిలో కానీ ఇంకో పార్టీలో పరిగెత్తాల్సినంత మాకంత నీతి లేకుండా లేవు మేము. జాగ్రత్త. మీ అందరికీ ఇంకొకసారి మీ మీడియా ద్వారా అందరికీ తెలియపరచాలని చెప్పి నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నా.
ఇది అంటే ప్రస్తుతానికి పునుకొల్లు నీరజ కొద్ది నిమిషాల క్రితం కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న తర్వాత తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో, తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంది. అంటే 4 నెలల క్రితం వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే గిట్టని మేయర్కి ఈ 4 నెలల తర్వాత ఏ రకంగా గిట్టారనేది కూడా ఒక్కసారి చేర్చుకున్న నాయకులు చెప్పాల్సిన బాధ్యత. ఎందుకంటే ప్రజలు బీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించి, బీఆర్ఎస్ పార్టీ నాయకుల వ్యవహార శైలిని వ్యతిరేకించి, పువ్వాడ అజయ్ కుమార్ అనుచరుల అరాచకాల్ని వ్యతిరేకించి మీకు ఓట్లేశారు, భారీ మెజార్టీతో ఇచ్చారు. మరి ఆ మెజార్టీ ఇచ్చిన ప్రజలకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి? అంతా ఎక్కడికక్కడ కూడా పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించడమే మీరు చేస్తున్న రాజకీయం అనేది కూడా ప్రస్తుతం ఖమ్మం నియోజకవర్గ ప్రజలు తుమ్మల నాగేశ్వరరావు ప్రశ్నిస్తున్నారు. అంటే తుమ్మల నాగేశ్వరరావు ఎదురుగా వచ్చి 10 మంది ప్రశ్నించకపోయినా వాళ్ళ మనసులో ఉన్న ఆవేదన మాత్రం ఎక్కడికక్కడ కూడా తుమ్మల నాగేశ్వరరావు వ్యవహార శైలిని చెడుగుడు ఆడేస్తున్నారని చెప్పవచ్చు. 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఇంత దిగజారిపోవాలా, ఇంత అవసరమా? 4 నెలల వ్యవధిలోనే నిన్నటిదాకా దొంగలు, అరాచకవాదులు, అరాచక శక్తులు, ప్రభుత్వ ఆస్తుల్ని దోచుకున్న వాళ్ళు ఈరోజు మీ పార్టీలోకి వచ్చేసరికి పునీతులు అయ్యారనే చర్చ కూడా ఖమ్మం నియోజకవర్గంలో హాట్ టాపిక్గా కొనసాగుతుంది. మొత్తం మీద 4 నెలల నుంచి ఇప్పటివరకు మీరు చేర్చుకున్న నాయకులలో ఒక్క 10% కూడా ఒక ప్రజల కోసం పనిచేసే వాళ్ళు, ఒక నిజాయితీతో పనిచేసే నాయకులు అంటూ ఎవరూ లేరంటే ఒక్కసారి మీరు లిస్ట్ అవుట్ చేసుకుంటే వాస్తవాలు అవాస్తవాలు తెలుస్తాయి. కేవలం అధికారం ఉందని అధికారం ఎక్కడుంటే అక్కడ వాలిపోయే గద్దలు ప్రస్తుతానికి మీతో పాటు జర్నీ చేసేందుకు వస్తున్నారు తప్ప మిమ్మల్ని నాశనం చేయడానికి ఈ గద్దలే రేపు భవిష్యత్తులో పరోక్షంగా కారణమవుతారనే అంశాన్ని మాత్రం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు విస్మరిస్తున్నారనే ఒక ప్రచారం కూడా కొనసాగుతుంది. ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి ఎత్తులపై ఎత్తులు వేస్తూ 40 ఏళ్ల నుంచి ఖమ్మం జిల్లాలో తనదైన విలక్షణమైన రాజకీయ నాయకుడిగా ఎదిగిన తుమ్మల నాగేశ్వరరావు ఎందుకు ఈ 4 నెలల నుంచి వివిధ పార్టీలకు సంబంధించిన నేతలను ఫిరాయించే విధంగా ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, లేదా ఎవరైనా ప్రోత్సహించే నాయకులను ఎందుకు దగ్గర తీస్తున్నారనే చర్చ కూడా కొనసాగుతుంది. 2023 నవంబర్ ఎన్నికల సమయంలో ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉండి తుమ్మల నాగేశ్వరరావు అని రకరకాలుగా కామెంట్లు చేసిన నాయకులందరూ కూడా ఈరోజు తుమ్మల గూడి చేరడం అనేది నిజంగా ఒక హాస్యాస్పదం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఖమ్మం జిల్లా ప్రజలు కేవలం కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేశారు తప్ప, లేదా తుమ్మల నాగేశ్వరరావు లేదా పొంగులేటి శ్రీనివాసరావు లాంటి వ్యక్తులు వ్యక్తిత్వాన్ని చూసి ఓట్లేశారు తప్ప, ఈ లంపెన్ గ్యాంగ్ అంతా వచ్చి చేరి మళ్ళీ కలగూర గంప లెక్క, మళ్ళీ కారు ఓవర్ స్పీడ్ లాగానే ఇది కూడా ఓవర్లోడ్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాజకీయ నాయకులు చేర్చుకునే సమయంలో గత ట్రాక్ రికార్డు కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే పునుకొల్లు నీరజ ఒక మాట అన్నది, మేము బీఆర్ఎస్ పార్టీలో గెలిచాము, బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత వరకు, పువ్వాడ అజయ్ ఉన్నంత వరకు మేము పువ్వాడ అజయ్తోనే ఉంటామని. మరి పువ్వాడ అజయ్ ఇంకా రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నాడు, ఇంకా 2 ఏళ్లకు పదవీ కాలం ఇంకా ఉంది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తీర్థం పుచ్చుకున్నారంటే తమ పదవికి ఎక్కడ ఎసరు వస్తుందో అనే ఒకే ఒక ఆలోచనతోటి వస్తున్న నేతలను సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎందుకు ఆహ్వానిస్తున్నారనే చర్చ కూడా ప్రస్తుతానికి ఆయనతో ఉన్న క్వార్టరీలలో కూడా జరుగుతున్న ప్రధానమైన చర్చ. అంటే అసెంబ్లీ ఎన్నికలలో వీళ్ళెవరూ లేకుండా అత్యధిక మేరతో గెలిచిన నాయకులు పార్లమెంటు ఎన్నికల్లో గెలవలేరా? కేవలం పార్లమెంటు ఎన్నికలు బూచి చూపించి తమ అండదండలు విస్తృతంగా కొనసాగేలా ఎవరిని పడితే వాళ్ళని చేర్చుకొని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారని సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీకి లాయల్టీగా ఉన్న ఎంతోమంది నాయకులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ ఎందుకు చెల్లుద్ది అంటే బీఆర్ఎస్ పార్టీలో అధికారం ఉన్నప్పుడు ఇష్టానుసారంగా వ్యవహరించి కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేసి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న కార్పొరేటర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళంతా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం ఎందుకు పుచ్చుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు రాణిస్తున్నారు? మీరే విన్నారు కదా, సాక్షాత్తు పునుకొల్లు నీరజ పేరు ప్రస్తావించకుండా ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావుని ఉద్దేశించి అన్న మాటలే, మీ ఇంట్లో ఛాయ్ లేదా, ఛాయ్ తాగాలంటే పక్కన హోటల్ లేవా, మా ఇంటికి ఎందుకు వస్తున్నారు, మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ హెచ్చరికలు జారీ చేసిన 120 రోజుల వ్యవధిలోనే తిరిగి మళ్ళీ తుమ్మల గుడి చేరిందంటే ఇంకా రాజకీయాలు ఏ పక్కకు పోతున్నాయి ఒక్కసారి ప్రజలు ఆలోచించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.